హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? వర్షాలకి మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాము. ఇకపోతే రాత్రి పడింది వర్షం, మామూలుగా లేదు. చూడండి. హాయ్ అండి, చూడండి పత్తి చేల నిండా నీళ్ళు ఎలా ఉన్నాయి. మామూలుగా పత్తి చేతిలో నీళ్ళు. అసలు వర్షం రాత్రి గంటన్నర రెండు గంటలు కురిసింది, బీభత్సంగా పడింది. చూడండి చేను నిండా నీళ్ళు ఎలా పట్టేసినాయో. కొన్ని చేలు అయితే కొట్టుకుపోయినాయి. నీళ్ళు ఇంకా వాగు పోతానే ఉంది. ఈ చేను అయితే మొత్తం పూడిపోయింది ఫ్రెండ్స్, నిండిపోయింది, మొక్కలు అసలు కనిపించట్లేదు. నీళ్ళు చూడండి కాలువలో కందకంలో వచ్చి ఎలా వెళ్ళిపోతున్నాయి. అంత గట్టి వర్షం పడింది. తొలకరైనాక ఇదే రాత్రే పడింది వాన, బాగా బీభత్సంగా పడింది. పంట పొలాలన్నీ మునిగిపోయినాయి మా వైపు. మాది రాజధాని దగ్గరలో ఉంటుంది, కానీ మాది రాజధానిలో వెళ్ళలేదు. ఇంకా అక్కడ ముందు ఉంది, చూపిస్తానండి. చూడండి పత్తి చేలు, పత్తి మొక్కలు చూడండి, నీళ్ళు ఎంత బాగా పట్టేసినాయి. ఇంకా రెండు రోజులు ఇలా వర్షం కురిసినా ఇంతే నీళ్లు నిలబడినా ఇంకా పత్తి మొక్క ఆకులన్నీ రాలిపోయి మొక్కకు బాగా నీళ్లు పట్టి చచ్చిపోయిద్ది. చేను మొత్తం మునిగిపోయింది. రాత్రి వాన మేము ఊరిలో కూడా పడిందా ఇలాగే? ఇంత నిండుగా నీళ్ళు ఉన్నాయా? చేను చివరి వరకు నీళ్ళు ఉన్నాయి. ఈ పట్టె ఒక్కటే నీళ్ళు లేవు, మొత్తం నీళ్ళు. ఇంకా నీళ్ళు కందకంలో నుంచి వెళ్ళిపోతా ఉన్నాయి ఫ్రెండ్స్. మీ ఊళ్ళో అయితే ఎలా వర్షం పడింది? మీ చేలు కూడా మునిగినాయా? కామెంట్లో చెప్పండి. Bye friends.